మనల్ని అనుగ్రహించడానికి వేంచేసినటువంటి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు అత్యంత నిర్మల మనస్కులు, నిత్య సాధనా నిష్ఠా గరిష్ఠులు, అందరితో సఖ్యంగా ఉండే సమరస హృదయులు, సచ్చిత్ ఆనందాన్ని మనకు పరిచయం చేసే విధంగా వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని మన ముందుంచవలసినగా వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః.
భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. అంబ ప్రసీద వరదా అభయ దుఃఖహంత్రి కామాన్ మమాశు పరిపూరయ కామధేను. అద్యైవ మే రిపుగణాః విలయం ప్రయాంతు వీర్యం జయంచ విపులంచ యశః ప్రదేహి. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసమున అత్యంత విశిష్టత కూడినటువంటి దివ్యమైనటువంటి జగదంబ యొక్క నామార్చనతో కూడినటువంటి ఈ దివ్యమైనటువంటి అంబామఖమునందు విశేషముగా లోకంలో స్వధర్మావశ్యకత, పరధర్మమున ఉన్నవారు మన యొక్క ధర్మాన్ని, ధర్మాచరణకు విఘాతం కలిగించినప్పుడు సమస్తమైనటువంటి శక్తితో ప్రతిఘటించి మనకి స్వశక్తిని వృద్ధి చేసేటువంటి దివ్యమైనటువంటి శక్తి పీతాంబరి భగలాముఖి అనేటువంటి ఉపాసన జరుగు ఈ దివ్యక్షేత్రమున శ్రీ శంకర హృదయాన్ని, శంకర వాంగ్మయాన్ని సమస్తమైనటువంటి ఈ భూమండలంలో వ్యాప్తి చేస్తూ శంకరుల యొక్క తత్వప్రచారం చేసి జగద్గురు మహాసంస్థానం నుండి శంకరాచార్య పురస్కారాన్ని ప్రత్యేకముగా అనుగ్రహింపబడినటువంటి మహాపురుషులు శ్రీ స్వామి దయానంద సరస్వతి స్వామి వారి యొక్క దివ్యానుగ్రహ సంపన్నులు ఎల్లరికీ కూడా ధర్మమునే మన యొక్క కర్తవ్యాన్ని ప్రబోధిస్తూ అనేక వత్సరములుగా ధార్మిక చైతన్యాన్ని ప్రకాశింపజేస్తున్నటువంటి మా paripoornananda స్వామివారి యొక్క నేతృత్వంలో ఇంత వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి వారు ఆహ్వానించుట మా గురువులకి నివేదించి వారి యొక్క అనుగ్రహంతో ఇక్కడికి రావటం జరిగింది. ఇది ఒక అంబామఖం. ఇది చూస్తే దేవి భాగవతంలో ప్రశస్తముగా అలనాడు చేసినటువంటి ఆ మహావిష్ణువు మొదలగు అంతర్యాగమంతా బహిర్యాగ రూపంలో ఈ రకంగా కనిపిస్తున్నదా అన్నట్టుగా. ఎందుకంటే మణిద్వీపంలో ప్రవేశము స్త్రీలకి విశేషముగా చెప్పబడి ఉన్నది. బ్రహ్మ విష్ణువాదులు కూడా ఆ రూపాన్ని ధరించి లోపలికి ప్రవేశించినారట. అటువంటి ఈ యొక్క క్షేత్రంలో లలితా సహస్రనామముతో అర్చన చేయబడుతున్నది. ఈ యుగానికి ఉన్న ప్రశస్తి నామార్చన చేత, నామ సంకీర్తన చేత అత్యంత ఫలాన్ని ఇస్తుంది. ఈ లోకంలో అనేక నామములున్న లలితా సహస్రనామములకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఒక్కొక్క నామానికి అనంతమైన ఫలాన్ని చెప్పబడుతున్నది. గంగాది సర్వతీర్థేషు యస్నానాత్ కోటి జన్మసు, కోట్ల కొలది జన్మలు ఎత్తి గంగాది సకల తీర్థములు యందు స్నానమాచరిస్తే ఎంత ఫలము. కోటిలింగం ప్రతిష్టాంచ యఃకుర్యాద్ అవిముక్తయే. కాశీక్షేత్రములో ఒక్క లింగ స్థాపన చేస్తేనే విశేషమైతే, కోటి లింగములు కాశీక్షేత్రము వంటి దివ్యక్షేత్రంలో ప్రతిష్ఠ చేస్తే ఎంత ఫలము. కురుక్షేత్రేతు యోదద్యాత్ కోటివారముల విగ్రహే, సూర్యగ్రహమునందు కురుక్షేత్రమున దానం చేస్తే విశేషం. అట్లాంటి కురుక్షేత్రంలో కోట్ల కొలది దానములు చేస్తే ఎంత ఫలము. నిర్జలమైనటువంటి ప్రదేశంలో కాస్త నీరిచ్చినా ఎంతో విశేషం కదా. అట్లాంటి నిర్జల ప్రదేశమున కోటి తీర్థములు ఏర్పాటు చేస్తే ఎంత ప్రదే పుణ్యమో అంత పుణ్యం లలితా సహస్రనామంలో ఒక్క నామానికే చెప్పబడుతూ ఉంటే, ఆ ఒక్క నామం కాదు, సహస్రనామం కాదు, లక్షనామం కాదు, శతకోటి ఆవృత్తిగా ఇక్కడ ఆచరింపబడుతున్నది అంటే అది ఎంత విశేషం.
పరదేవతానుగ్రహంతో సాధింపలేనిది ఏదీ లేదు. పరదేవతానుగ్రహంతో తపస్సు సిద్ధిస్తుంది. ఇక్కడ తపస్సు స్వార్థంతో చేయటం లేదు ఇక్కడ, ఎందుకంటే సత్పురుషులకు ఉన్నటువంటి ఐశ్వర్యం ఏంటి? వారు స్థాపించినటువంటి శ్రీపీఠంలో అధిష్టాన దేవత ఐశ్వర్యాంబిక. సత్పురుషులకు ఉన్నటువంటి ఐశ్వర్యం ఏంటి అంటే ఎవరి కొరకు? స పరోపకారార్థం సతాం విభూతయ, ఇతరులందరికీ కూడా ఉపయుక్తమవటానికి వారికి కావలసింది ఏమీ లేదు. మహాత్ములకి సత్పురుషులకి ఏమీ అవసరం లేదు. కానీ నేడు సమాజంలో ధర్మం ఎంత ముఖ్యమో, ధర్మాచరణ ఎంత ముఖ్యమో, సంఘటితమైనటువంటి దేశభక్తి, ఆత్మశక్తి రెండూ అంత ముఖ్యం. ఆత్మశక్తి లేకపోతే దేశభక్తి కుదరదు. దేశంలో వి విచ్ఛిన్నం చేయటానికి ఎన్నో శక్తులు, మన ధర్మాన్ని చాలా విచ్ఛిన్నం చేయటానికి ఎన్నో శక్తులు ప్రయత్నిస్తున్నటువంటి ఈ తరుణంలో అందరినీ కూడా సమన్వయం చేస్తూ ఒక దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రకాశింపచేయటానికి వారికి కలిగినటువంటి ఈ స్ఫూర్తి, ఆ జగదంబ యొక్క అనుగ్రహం, గురువుల యొక్క అనుగ్రహం, వారు చేసుకున్నటువంటి ఇది. అందులో వారు తలచినచో ఏ మహానగరంలో అయినా వారు సంకల్పించగలరు. కానీ మన ప్రాంతమైనటువంటి ఈ kakinada లో పవిత్ర గోదావరి తీరంలో ఇంత వైభవాన్ని ఇక్కడ ఏర్పరుస్తున్నందుకు ఇది సంకల్పం, భగవత్ సంకల్పం. వారి యొక్క సంకల్పం కూడా శివ సంకల్పం కాబట్టి తప్పగా ఎంతో విజయవంతంగా జరుగుతున్నది. వారు శృంగేరి జగద్గురువుల యొక్క దివ్యానుగ్రహ సంపన్నులు. అంతేకాదు, ఎవరెవరు ఈ యొక్క కాలంలో ఉన్నారో అంతటి సత్పురుషుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి మహనీయులు, వారికి తప్పక ఆ జగదంబ యొక్క అనుగ్రహముతో సర్వ విజయము కలిగి సర్వత్రా ఇక్కడ పాల్గొన్నటువంటి భక్తజనులందరికీ కూడా మనం ఎక్కడైనా ఒక కాసేపు ఇంత విరామంగా ఇంత ఆనందంగా ఉండగలమా? చాలా కష్టం. నలుగురు కాసేపు కూర్చుంటే చాలా అక్కడ శాంతికి కొరవ అట్లా ఉన్నది. ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఏకాంతమైనటువంటి ఏకాగ్ర చిత్తంతో ఆ పరదేవతని ధ్యానం చేస్తూ చేసేటువంటి ఈ యొక్క సపర్య చేత మీ అందరికీ కూడా ఆ దివ్యానుగ్రహం కలిగి లోకమంతా కూడా శ్రేయఃప్రదంగా ఉండుగాక అని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తున్నాను.
స్వామివారికి నాకు ఉన్న అనుబంధం, విశాఖపట్నంలో ఇద్దరం అక్కడే ఉండేవారు, ఇద్దరం ఇటువైపు వచ్చేసాం, అది మా అనుబంధం. విశాఖపట్నంలో వారు ఉండేది అప్పుడు సీతమ్మ ధార దగ్గర, గురుద్వార దగ్గర ఉండేటువంటిది సొంతంగా ఒక చిన్న ఆశ్రమం, ఒక పీఠం అలా ఉండేది. నాకెందుకో వారి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు స్వామివారి యొక్క మాతృమూర్తి తల్లి ఆవిడ చేత్తో వండి నాకు పెట్టింది భోజనం. నాకు పెట్టాలనుంది, మీరు కూర్చోండి అని. నాకు ఇప్పటికీ బాగా గుర్తు. స్వామివారు పిలిచి ఎంతో ప్రేమగా, ఆయన దగ్గర చాలా ప్రేమ తత్వం ఆయనది, ఎంతో అభిమానం, ఎంతో ప్రేమ. కాకపోతే నా కార్యక్రమాలు, నా పనులు ఒత్తిళ్లతో తిరుగుతూ ఉంటాను తప్ప వారి పట్ల నాకు ఎప్పుడూ ఆ అనుబంధం ఉంది, ఆ అభిమానము, ఆ ఆప్యాయత. వారు కూడా ఇక్కడ తునికి వచ్చేసారు. తుని అని అంటే విశాఖ జిల్లా దాటి తాండవ నది దాటి యువతలకు వచ్చేసారు, అంటే గోదావరిలోకి వచ్చేసినట్టే ఇప్పుడు. కాబట్టి నేను అప్పుడు విశాఖపట్నం నుంచి చాలా కాలం క్రితం గోదావరికి వచ్చాను. అది ఎక్కడికి వచ్చాను? kakinada వచ్చి పడ్డాను. నన్ను అడిగారు, ఏంటండి మీరు kakinada ఎందుకు ఎంచుకున్నారు అని. గుర్రానికి నాడా వేయడం చూశాను కానీ కాకికి నాడా వేయడం ఇక్కడే చూశాను. వీళ్ళు ఎంత మేధావులండి, అందుకని ఇక్కడ ఉంటే కనీసం మన బుర్ర కొద్దిగా పెరుగుతుందేమో. కాకికి నాడాలు వేసేవాళ్ళు వీళ్ళు, వీళ్ళ మధ్యలో ఉంటే కొద్దిగా బుర్రా బుద్ధి ఏదైనా కొద్దిగా పెరుగుతుందేమో అని ఇక్కడికి వచ్చుకున్నాను, ఇక్కడికి వచ్చానండి అన్నాను సరదాగా. కానీ ఎందుకు వచ్చానో నాకే అసలు తెలీదు. ఈ స్థలంలోకి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, అమ్మ ఈ కార్యార్థం రప్పించుకుంది, ఆ పని త్వరలో పూర్తి చేసుకుంటుంది. ఆ తర్వాత నా పని పూర్తయిన వెంటనే దీన్ని సరైనటువంటి మంచి వ్యవస్థ తయారు చేసి ఇక దేశం తిరగడానికి మా సంకల్పం ఏదైతే ఉందో దాని నిమిత్తంగా చాలా పెద్ద కార్యాన్ని తీసుకెళ్ళాలి. అందుకోసం వెళ్తాం అప్పుడు స్వామివారిని. కానీ ఇలాంటి వారందరి తోడు, వాళ్ళందరి యొక్క అనుష్ఠానము, వారి యొక్క చింతన బలము, ఇలాంటివన్నీ తోడైతే ఏదైనా సాధించవచ్చు జీవితంలో. కాబట్టి అలాంటి స్వామివారికి నా ప్రత్యేకమైనటువంటి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, అలాగనే కబురు నేను పెట్టాను, అయితే నేను నేరుగా మాట్లాడలేదు, కానీ వారికి నా పట్ల ఉన్న అనుబంధం, ఆత్మీయత, ఆప్యాయత. చాలామంది ఏమనుకుంటారు, ఏం స్వామీజీ ఫోన్ చేయలేదని అనుకుంటారు, కానీ నేను చేయలేదు. ఆయనలో చూడండి, అంత ఒక దండము, వారికి అన్నీ ఉండి, ఒక పీఠము వ్యవస్థ ఉండి, ఎక్కడ నన్ను ఆయన పిలవలేదు, వాళ్ళ వాళ్ళు ఎవరో వచ్చి పిలిచారనే ఆ భేషజం లేకుండా, కనీసం ఫోన్లో కూడా మాట్లాడలేదు. అప్పుడప్పుడు మాట్లాడుకుంటుంటాం మేము ఏదో పని నిమిత్తంగా. వారు వచ్చారు అని అంటే మనం అంటాం కదా, ఇందాక వారు అన్నారు నిశ్చింత అని. తర్వాత ఏంటి మంత్రం? నిరహంకార నిర్మోహ మోహనాశిని. అలా నిరహంకార స్థితిలో స్వామీజీ ఉండడం నిజంగా ఈరోజు వారు రావడం, ఈ మనందరినీ ఆశీర్వదించడం, అమ్మవారి యొక్క ఆశీస్సుల్ని మనకు వారి అనుష్ఠాన రూపంలో ఉన్నటువంటి ఆశీస్సుల్ని మనకు అందించడం ఈ పన్నెండో రోజు మనందరం చేసుకున్నటువంటి భాగ్యంగా భావిస్తున్నాం.
శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు మనల్ని అందరినీ వారి ఆశీస్సులతో అనుగ్రహ భాషణాన్ని అందించినందుకు వారికి శిరసాష్టాంగ దండ ప్రణామములు అర్పిస్తూ, వారికి బెంగళూరు నుండి విచ్చేసిన వేణుగోపాల్ గారి చేతుల మీదుగా చిరు జ్ఞాపిక ప్రసాదం అందజేయబడుతుంది.